కర్ర పట్టుకొని ఆడికి పోతున్నావు అమ్మా
కుక్క పిల్లల్ని చూస్తాను.
కనకమ్మ?
కుక్క పిల్లల్ని చూడటానికి
ఇక్కడ కాయలు ఉన్నాయి తీసుకో. ఇగో
వచ్చినట్టు చూసుకొచ్చి చెప్తాడా?
ఇగో కుక్క వస్తుంది వెనక.
ఏది ఇదేం లేదు.
కుక్క ఉంది కనకం, ఉన్నాయి రెండు ఉన్నాయి, వద్దు దా.
ఏది రెండు ఉన్నాయా?
దానికి బాధ వేసిద్ది.
పడుకున్నాయి పడుకున్నాయి
కయ్యి అని కరిసింది అనుకో, కుయ్యి అంటాను.
పడుకున్నాయి. పడుకుంటాం వల్ల మనకు కనిపించలేదు. ఏంటి ఇప్పుడే కర్రచ్చుకుని నడుస్తున్నావు అని అడుగు.
ఏంటి ఇప్పుడే కర్ర తీసుకొని నడుస్తున్నావు,
ఏం చేస్తాను, వయసు పైపడుతుంది, తోడు ఎవరూ లేరు.
వయసు భయపడుతుందా? అదిగో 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 బో అంది, అదిగో వచ్చింది వచ్చింది వచ్చింది.
మొక్కొక్క వచ్చింది అంటుకు మనల్ని కాదు, మొక్కొక్క వచ్చింది కదా అది దొరుకుతుంది.
చూసినా కనకమ్మ స్విమ్మింగ్ పూల్ కాడికి పోదందా?
వద్దు, నేను ఇంక రానట్టు.
ఎందుకు భయమా?
భయం వద్దు, ఇప్పుడు
పాములు వస్తాయని భయం ఈవిడకి. పాములు అంటే చాలా భయం.
చాలా భయం అంటే ఎవరికి భయం కాదు.
ఎక్కడికి వెళ్తాకే?
అక్కడ నీళ్లు ఉన్నాయి చూడండి,
ఏమన్నా మర్చిపోయినా నీటిలో పడిన పైకి వచ్చేస్తామా? అక్కడ లోతు లేదా బాబోయ్.
వచ్చేస్తా. లోతు ఉంటుంది. అందదు.
ఒకసారి దిగి ట్రై చేయి కనకమ్మ.
నువ్వు చెయ్యి ఫస్ట్.
వద్దు, అందదు.
ఎటకారం అండి వీడియోలో. అక్కడ కృష్ణానగర్లో అది ఆ మూల నుంచి వస్తా అంటే రోలు ఉందా, రోలు తెద్దామని చెబుతున్నాను, కుమ్ముకొచ్చాడు.
అదో ఓకే, కోసింది. కన్ను పడిందా? పడిందా కన్ను?
నువ్వే కదా ఓ పెట్టుకో పెట్టుకో అంటున్నావు.
ఇప్పుడు అసలు సిసలు కామెడీ. ఎంత కామెడీగా ఉంటుందంటే నిజంగా చెప్తున్నా, మామూలు కామెడీగా ఉండదు చూడండి.
ఇగో వాడు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాడండి సాహిత్తు. మీరు వాడిని వేసుకోండు వేసుకోండు, నన్ను పెట్టుకోమన్నాడండి పూలు.
టీ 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 అన్నట్టు అన్నావు.
ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే వేరే ఆశలు. ఎన్నో కళ్ళ కన్నానండి, లవర్ దొరకాలి, నేను ఒక్క లవర్ దొరకలేదండి నాకు.
ఇంకెందుకు ఆశ, నేను దొరికినాక ఆ కొడుకుని
కొడుకు దొరికితే లవర్ లవరే, కొడుకు కొడుకే.
ఇంకేం చేసుకుంటావమ్మా తల్లి, ఎనభై ఏళ్ళు వచ్చినాయి.
అలా కొడుకు లవర్ అవుతాడా, లవర్ కొడుకు అవుతాడా? ఎనభై వేలు రాని డెబ్బై వేలు రాని మా లవ్కు లవ్వే.
వచ్చేయండి.
కూర్చుంటానండి, అసలు కరెంట్ లేదు కదా, వచ్చిందా?
ఓ ఈ ఫ్యాన్ అంటే పైన లేదు, కింద టేబుల్ ఫ్యాన్ ఉంది.
పొద్దున్నుంచి ఉన్నదా?
ఇందాక మీరు వచ్చినప్పుడు లేదు, ఆగిపోయింది కదా, కరెంట్ లేదు.
అవును. అబ్బో ఈ రూమ్ కూడా ఉన్నదండి.
రెండు గదులు రెండు
బాగున్నాయి గదులు.
అబ్బా శోభనం గదిలా ఉన్నది. అబ్బో
రెండు ఊపే.
పర్వాలేదు, బాగానే ఉంది. లైట్ ఏది? లైట్ లేదా?
ఉందండి ఉందా, చేస్తాను చేస్తాను.
మీరు ఎందుకండి బాబు చెప్పండి.
ఎందుకు మీరెందుకు కూర్చోండి, మేము వేస్తాం.
అదిగో అంత తెలవదు కదా.
మేము వేస్తాంలేండి, కూర్చోండి మీరు.
లైట్ వెలిగిందా?
ఎలగలేదే.
వా అబ్బో, కొబ్బరికాయ కూడా కొట్టారు.
కనకం బల్లి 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 బల్లి.
అంటే బలి తింటుందా మనల్ని? ఎదవ యాక్షన్ చేయకు.
ఇవాళ లక్ష్మణం కదా, నాని కొడతాడు.
శుక్రవారం అండి ఇవాళ శుక్రవారం.
తింటానా? శుక్రవారం.
ఓకే,
బాబు
కొబ్బరికాయ భలే
లేత కాయలు.
లేతగా లేత
ఉంది. ఇక్కడ పెట్టండి,
ఇదిగో ఎలకం చూసారా?
ఇక్కడ పెట్టండి.
ఎలకలా
స్పూన్ ఇవ్వండి, తర్వాత స్పూన్.
ఇస్తాను.
కొబ్బరికాయ లేతగా భలే ఉంది.
పాపం ఆయన ఈవిడ వచ్చినప్పుడు ఉన్నారు పాపం.
ఏనా నువ్వు వచ్చినప్పుడు ఉన్నారా? ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చేలోపు
ఎలకలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టు.
కనకమ్మ నవ్వించకమ్మ.
టీవీ మనకుంది కానీ అలాగే టీవీ అయిపోయిందంట. అప్పుడు బంగారం లాగా
వచ్చిన నిన్న అయిపోయింది బ్యాలెన్స్.
కుమ్మే కుమ్ము కుమ్ము.
కాదు, జాగ్రత్త అండి, ఇది బాగా జారిపోతుంది.
అలాగే చేపలు వచ్చాయి.
ఎలకలు బోని చేసినాయి.
ఎలకల కొరికినాయా?
అయ్యో
ఎలకలు కొరికినాయి తింటావా?
మరి ఎలకలు ఎంగిల్ చేయని ఉంటాయా?
ఎలకలు వచ్చేస్తాయి,
అది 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 కూడా ఇవ్వండి ఆవిడికి, తింటది.
వచ్చేస్తాయి.
అక్కడ పెట్టండి.
అలా తీసుకుంటే చెంచాతోటి వచ్చేస్తాయి.
నువ్వు అక్కడ ఉండు, నాకు కూడా రాకుండా వస్తాను ఇక్కడికి. కూడా తిరుగుతాడు.
కుర్చీలు తెచ్చేసుకుంటే
తెచ్చేస్తాండి. లేతదండి. అమ్మో, అది కోతిని చూపుంటే అదిగో చూపించాలా?
అమ్మ దానికి భయపడాలా?
ఇల్లు కొంచెం అక్కడికి వెళ్తా ఉన్నావు రైటే.
ఏ
బాబోయ్, అవి అలాగే అనుకూడ వస్తుంది. యాక్షన్ చేయకు కోతుల దగ్గర. ఎల్లు కొంచెం చెప్పు తీయచ్చు కదా.
కొబ్బరి చిప్ప చూసిందంటే వచ్చింది, ఇప్పుడు పట్టుకుంటుంది అది. కొబ్బరి చిప్ప చూసిందంటే అది అస్సలు వదిలిపెట్టదు. పో లోపల పరిగెత్తు.
కోతులు వదలవు.
కో కోతులు వదలవు చేతిలో
వచ్చిందండి.
దాన్ని బట్టి ఉన్నాయన్నీ వచ్చేస్తాయి.
నుంచి.
మళ్ళీ
కోతులు చేతిలో ఉన్నది గుంజుకుంటాయి.
చేతులు రాసేది.
వస్తుంది వస్తుంది కనకం.
నాటకం ఆడకుండా జరిపించుకో.
డోరీ డోరీ తొందరగా డోరీ, కోతులు వస్తున్నాయి.
ఏది?
యాక్షన్ అండి టీవీలోని యాక్షన్స్.
రావట్లేదులేండి.
ఆహా అలాగా.
గాలి ఏం తగలట్లేదు అంతేనా?
అలాగే వస్తుంది, పోయింది ఫ్యాను.
అదేమో కాలిపోయింది, కరెంట్ ఎక్కువ ఎక్కువ కాలిపోయింది.
మీరు ఇక్కడ పడుకున్న పర్లేదు, సాయంత్రం ఇప్పుడు గాలి తగులుతుంది కానీ దోమలు వచ్చేస్తాయేమో.
ఆ, దోమలు ఎక్కువ,
ఈ పువ్వు చూడండి,
దోమలు ఎక్కువ.
ఇది ఇలా అంటే ఎలా వచ్చేస్తుంది సాయితు? వెళ్ళి తిను.
పువ్వు పువ్వు చూడంటున్నా.
గిరగిరా తిరిగిలా పెట్టుకోండి, మీకు కూడా తగులుతుంది. అమ్మ గిరగిరలో తిరిగిలా పెట్టు ఫ్యాన్.
తిరగరా తిరగలా పెట్టానా?
ఆవిడ కూడా తగలాలి కదా మరి. ఇంకో ఇలా అంటే చాలు వచ్చేస్తుంది.
తిను
పాలు పాలు తింటారు.
అదిగో నీది
తిను, ఇది కూడా తిను.
వద్దు, తిను నువ్వు తినమ్మా.
ఏం కాదురా తిను. తిను అంటే నేను తినమంటున్నాగా, వద్దా?
లేతకాయ చూడండి ఎంత లేతకాయ.
క్లైమేట్ చల్లగైంది, వర్షం పడుద్దేమో.
పడితే మనం అమెరికా వెళ్ళాలా?
వాతావరణం మారింది.
మారిందండి,
మారింది, ఇప్పటివరకు ఎండ కాసింది, ఇప్పుడు మారింది.
కానీ పర్వాలేదు, నాలుగు మూడు రోజులు కురిసి మానేసింది.
అది తుఫాన్ పోయిందంట.
కానీ మళ్ళీ మనం సరుకులు తెచ్చుకునే ఒక గంట రెండు గంటలు గ్యాప్ ఇచ్చింది.
తుఫాన్ పోయి తుఫాన్ అన్నారు, తుఫాన్ అలా పోయిందంటే వెళ్ళిపోయింది.
అంటే బీభత్సం తుఫాన్ అని చెప్తాడండి.
అవును,
పోలీసులు కూడా ఆరు తొమ్మిది ఎనిమిది గంటలకు షాపులు కట్టేసేవారండి.
ఇది మొత్తం
పల్లెటూర్లల్లో అన్ని చెట్లు ఉంటాయి.
అవునండి,
అన్ని తెచ్చుకుంటున్నాను, ఇంట్లో అన్ని తెచ్చుకుంటున్నాక
కానీ వేరే చోట కొట్టేసిందండి. పాపం మేకలు, గొర్రెలు, మంచాలు, బీరువాలు అన్నీ కొట్టుకొచ్చేసింది. కానీ ఎందుకు పేరు కూడా చెప్పాడండి. కంట కంటి.
కన్నులు కన్నులు తెచ్చాడు, కన్నులాగా ఉంది. మొన్న మొన్న వచ్చింది, మొన్న చూసాము, నాలుగు రోజులు మొన్నే అయిపోతాం. వార్తలు అయ్యి ఆలకించేవాళ్ళం.